జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మంగళవారం ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమానికి స్థానిక MLA డాక్టర్ రాజేష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన వంటకాలను వాటి ఖరీదులు తెలుసుకొని ఏర్పాటు చేసిన అనంతరం సమావేశంలో ఆయన మాట్లాడుతూ కళాశాలలో అధ్యాపక బృందం కళాశాల అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యల గురించి వివరించడం జరిగిందని, తన తండ్రి బాటలోనే తాను పైన కళాశాల కాంపౌండ్ వాల్ నిర్మాణానికి జిల్లా కలెక్టర్తో మాట్లాడి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. వంటల తయారీ ద్వారా వ్యాపార దృక్పథం ఏర్పడడంతో పాటు వారిలో దాగి ఉన్న సృజనాత్మకత వెలుగులోకి వస్తుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Dodla Eshwar Reddy, councillor Jakka Raj Kumar Reddy, కళాశాల ప్రిన్సిపాల్తో పాటు అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
బ్యాక్ రమేష్.
ప్రిపేర్ అయ్యి మంచి అద్భుతమైనటువంటి స్టాల్స్ ఏర్పాటు చేశారు సార్. మరి ఫుడ్ ఫెస్టివల్ చేసినందుకు ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం.